తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో టీడీపీ శ్రేణులు నిరసనకు దిగారు. నల్లమిల్లికి సీటు కేటాయించకపోవడంతో కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. కార్యకర్తలు సంయమనం పాటించాలని రామకృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. అధిష్టానంతో చర్చించేదాకా ఎలాంటి నిరసనలు చేయొద్దని కార్యకర్తలను కోరారు రామకృష్ణారెడ్డి. రామకృష్ణారెడ్డికి సీటు ఇవ్వకపోతే వైసీపీ గెలుపు ఖాయమంటున్నారు టీడీపీ నేతలు. దీనిపై మరింత సమాచారంతో మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్, ప్రస్తుతం అనపర్తిలో నెలకొన్న సిచ్యుయేషన్ ఏంటి?
హరీష, అనపర్తి నియోజకవర్గంలో టీడీపీ కేడర్లో కూడా గందరగోళమైన పరిస్థితులు ఉన్నాయి. అంటే టీడీపీ మొదటి విడతల జాబితాలో అయితే అనపర్తి నియోజకవర్గం నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరు అయితే ఖరారు చేశారు. తర్వాత అంటే పొత్తులో భాగంగా ఈ స్థానాన్ని అయితే మాత్రం బీజేపీ కేటాయించారు. బీజేపీ కేటాయించడంతో టీడీపీ కేడర్ అంతా కూడా ఆవేదన అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటి వద్ద వచ్చిన కార్యకర్తలందరూ కూడా ఇంటి వద్దకు రావడం జరిగింది. వచ్చి తమ బాధను కూడా చెప్తున్నారు. నిన్న అర్ధరాత్రి అయితే మాత్రం ఇద్దరు కార్యకర్తలు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం కూడా చేశారు. అయితే కార్యకర్తలందరూ కూడా సమన్వయం పాటించాలని చెప్పి రామకృష్ణారెడ్డి కూడా సూచనలు అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి రామకృష్ణారెడ్డి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం. సార్, అనపర్తి నియోజకవర్గంలో పరిస్థితి ఏ విధంగా ఉంది? టీడీపీ కేడర్ కానీ కార్యకర్తలు కానీ ఏం చెప్తున్నారు?
చాలా ఆవేదనతో ఉన్నారండి. మామూలు ఆవేదన కాదు. వారు ఈ 5 సంవత్సరాలు పడ్డ కష్టాలు, బాధలు, హింసలు, కేసులు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ జరిగిన అన్యాయం మరో ఎత్తు. ఇవాళ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలోని కార్యకర్తలు పడని విధంగా ఇక్కడ బాధలు పడ్డారు. ముఖ్యంగా నేను, నా కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులకు గురిపడ్డాం. 39 కేసులు నమోదు చేశారు నా పైన. ఒక కేసులో 15 రోజుల పాటు జైలుకు పంపించారు. రిమాండ్ ఖైదీగా నేను శిక్ష అనుభవించాను. నా ఆరోగ్య పరిస్థితిని, నా జీవితాన్ని, నా కుటుంబాన్ని ఫణంగా పెట్టి పార్టీని ఉనికిని కాపాడడం కోసం నేను చేసిన ప్రయత్నం ఇవాళ నిష్ప్రయోజనం అయిందని నేను భావిస్తా ఉన్నా.
సుమారు 40 సంవత్సరాల నుంచి టీడీపీకి మీ కుటుంబానికి సంబంధాలు అయితే ఉన్నాయి. టీడీపీ క్యాడర్ని అయితే మాత్రం కాపాడుకుంటూ వస్తున్నారు. అసలు క్యాడర్ ఏమంటుంది? ఎలాంటి పరిస్థితి ఉంది?
కేడర్ని ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళ ఆవేదనని మాటల్లో వర్ణించలేని పరిస్థితి. ఇవాళ వైసీపీ ఇక్కడ తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చెయ్యాలని ఏదైతే కుట్ర పన్నిందో ఆ కుట్రలో భాగంగా ఇదంతా జరుగుతూ ఉంటే పార్టీ అధిష్టానం మౌనం వహించడం కూడా చాలా బాధాకరంగా ఉందనేది నేను ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నా.
అంటే ఇప్పటి వరకు పార్టీకి సంబంధించి కానీ అధిష్టానానికి సంబంధించి కానీ ఎవరైనా పెద్దలు కానీ మీతో మాట్లాడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? మాట్లాడి ఏం చెప్పారు?
ఇంతవరకు ఈ జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఇంతవరకు నాతో మాట్లాడకపోవడం చాలా బాధాకరం. నా తండ్రి అనారోగ్యంతో మంచం మీద అచేతనంగా ఉన్నప్పుడు కూడా కరోనా సమయంలో కరోనా పేషెంట్ల దగ్గరికి వెళ్ళి కార్యక్రమం చేయమని పార్టీ పిలిపిస్తే కూడా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడా ఎవరూ బయటకు రాని పరిస్థితుల్లో నేను చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో, చంద్రబాబు నాయుడు గారి మాట మీద విశ్వాసంతో నేను కరోనా ఆసుపత్రులకు కూడా వెళ్ళి కార్యక్రమం చేసి వచ్చిన రోజులు ఉన్నాయి. ఇక్కడ నియోజకవర్గంలో వైసీపీ దాష్టికాల మీద పోరాటం చేయడమే కాకుండా రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ సమస్య పైన చంద్రబాబు నాయుడు గారు స్పందించమని నాకు ఒక బాధ్యత అప్పగించిన ఆ బాధ్యతని నా శక్తి వంచన లేకుండా నేను కృషి చేయడం జరిగింది, నిర్వర్తించడం జరిగింది. అనేక సందర్భాల్లో అనేక సమావేశాల్లో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, అనేక సందర్భాల్లో లోకేష్ గారు రామకృష్ణారెడ్డి పోరాటం అందరికీ స్ఫూర్తి కావాలని ప్రశంసించిన సంగతిని ఇవాళ జ్ఞప్తికి తీసుకురావడం అనేది చాలా దురదృష్టంగా భావిస్తూ ఉన్నాను, చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాను.
అంటే జిల్లాలో ఎక్కడో 2 స్థానాల నుంచి అయితే మాత్రం బీజేపీ పోటీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాంటిది అనూహ్యంగా అనపర్తి నియోజకవర్గం పేరు రావడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇది వైసీపీ కుట్రలో భాగం. దాదాపు 18-20 కోట్ల రూపాయలు చేతులు మారిన పరిస్థితుల్లో ఇవాళ వైసీపీ కుట్ర పన్నితే ఆ కుట్రలో ఇవాళ అనపర్తి తెలుగుదేశం పార్టీ బలైపోతూ ఉంది. అదే మా ఆవేదన.
అంటే బీజేపీ అభ్యర్థి ఏ విధంగా పోటీ ఇవ్వబోతున్నారో, ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
బీజేపీ అభ్యర్థి ఏ విధంగా పోటీ చేస్తారనేది అందరికీ తెలిసిన వాస్తవం. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు సభ్యునిగా పోటీ చేస్తే మరి సింగిల్ డిజిట్ వచ్చిందని చెప్తా ఉన్నారు. ఇవాళ ఈ ప్రభావం అనపర్తి నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గంతో పరిమితం కాదు, రాజమండ్రి పార్లమెంటు స్థానానికి కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుందనేది 2009 ఎన్నికలు ఒకసారి రుజువు చేసాయి, మరొక మారు రుజువు చేయబోతా ఉన్నాయి.
అంటే గత 40 సంవత్సరాల నుంచి టీడీపీ కేడర్కి మీకు ఒకే కుటుంబంలో ముందుకు తీసుకెళ్తున్నారు. టీడీపీ కేడర్లో పటిష్టమైన బలం ఉంది. ఈ బలానికి సంబంధించి అంటే కార్యకర్తల అభిష్టం ఏ విధంగా ఉండబోతుంది, మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
కార్యకర్తలందరూ వచ్చారు, వారి నిర్ణయమే నాకు శిరోధార్యం.
అంటే ఏం చేయబోతున్నారు? అంటే ఒకవేళ కనుక ఉమ్మడి రాజీనామాలకైతే మాత్రం సిద్ధమవుతున్నారు కార్యకర్తలు అందరూ కూడా. రాజీనామా చేసే స్వతంత్ర అభ్యర్థిగా కనుక దిగమంటే కనుక మీరు ఏం నిర్ణయం తీసుకుంటారు?
వారితో చర్చించిన తర్వాత, సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాత ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకునే పరిస్థితి అయితే లేదు.
Okay.
ఎందుకంటే చాలా సమయం ఉంది. అందరితో కూలంకషంగా చర్చించిన తర్వాత మాత్రం ఒక పటిష్టమైన నిర్ణయం తీసుకుంటాం. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తగ్గే ప్రశ్నే ఈ రక్తంలో లేదు అని చెప్తా ఉన్నా.
ఇది పరిస్థితి.
అయితే మాత్రం అంటే అనపర్తి నియోజకవర్గంలో టీడీపీ కేడర్తో అయితే మాత్రం రామకృష్ణారెడ్డి సమావేశం అయ్యారు. సమావేశం అయిన అనంతరం అంటే కార్యకర్తల అభిష్టం మేరకు ఏం చెయ్యాలనే దానిపై ఒక క్లారిటీ, రాజకీయ సమీకరణలు అన్నీ చూసి ఒక నిర్ణయం అయితే తీసుకుంటాను.
Okay
ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తగ్గేదే లేదని చెప్పి చెప్తున్నారు Harish.
right, thank you Satish.